యములోడచ్చి తోలుక పొంగ భూములు రావెంట, నీకు జాగలు రావెంట. శుభ నీరాజనాలిదిగో కమలాల గోపాల బాల శుభ నీరాజనాలిదిగో. రంగయేము తేవునమ్మ పొంగయేమి కొండవమ్మ, రంగయేము తేవునమ్మ పొంగయేమి కొండవమ్మ. ఎత్తుకోను నలుగురాట సగనం 10 మంది. శుభ నీరాజనాలిదిగో కమలాల గోపాల బాల శుభ నీరాజనాలిదిగో. అరే రే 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 రే, ఎంత దిక్కు వాళ్ళకైనా దింపుడు గల్ల తప్పదంటారు. మరి అటువంటిగా మాత్రం 3 వాళ్ళ కాడ దింపుడు గల్ల చేద్దామన్నారు. ఆనాడు దాడి వారిల్లల్లా లచ్చన్నకు దింపుడు గల్ల చేసినప్పుడు వాళ్ళ పుట్టెడు బలగం వచ్చి అటువంటిగా మాత్రం దింపుడు గల్ల కాడ మరి చెవుల నోరు పెట్టి ఆగో బిడ్డలు వల్లుళ్ళు కొడుకులు కోడళ్ళు మనవరాలు పిలిచిండు. పుట్టెడు బలగం అందరు పిలిచినప్పుడు అందరి కన్నీళ్లు పోయి లచ్చన్న మీద పడ్డప్పుడు అగో సర్గానికి మెట్లయి పుట్టి సర్గానికి దారి దొరికింది గా పుణ్యమంత్రుల లచ్చన్నకు. మరి గానాడు మాత్రం అగో పోడంపురాదు ముత్యాల గన్నకు సర్గానికి దారి దొరకన్నంటే ఓ కొడుక వరాల రాజా, నువ్వు ఏడెళ్ళ పిల్లగాని బిడ్డకి గుండాడబెట్టి మీ అటువంటి ఎవరి బిడ్డ మీ నాన్న విలువ అన్నారు. అగో దింపుడు గల్లం చేస్తామన్నారు నాయన. ఎన్నుకొళ్ళు ముంగడెత్తుకోవాలి, ముంగడు వెనుకెత్తుకోవాలి. కొడుక వరాల రాజా మరి పిలువన్నప్పుడు అయ్యయ్యో నానా నానా నాన్న చెవుల నోరు పెట్టి 3 సార్లు పిలిచిండు. ఏడేళ్ల పిల్లగాడు తల్లి వేడికొచ్చిండు. తల్లి చెవుల నోరు పెట్టి అవ్వా అని 3 సార్లు పిలిచిండు.
మరి 3 నెలల 3 రోజుల బిడ్డ చంద్రాలదేవి ఏడువే బిడ్డ ఏడువే, లంగో దొంగ కొడుకుండాలే ఎడ్డిదో గుడ్డిదో బిడ్డుండాలంటారు. లచ్చన్న బిడ్డలు ఏడ్చినప్పుడు దింపుడు గల్లం కాడ మరి ఆ బిడ్డల కన్నీ ఇల్లు నాన్న మీద పడ్డప్పుడు నాన్న జీవితాన్ని సర్గాని దారి దొరికింది. లచ్చన్న బిడ్డల కన్నీళ్లు పడ్డట్టు బిడ్డ చంద్రాలదేవి నీ కన్నీళ్లు పడితే అగో తడిపి అటువంటి పొడి పీనుగలు పోయి తడి పీనుగలు అవుతారు ఏడువే బిడ్డ అని అవ్వసాతి మీదగా బిడ్డలు ఏడితే గా బిడ్డకేమెరుగా అవ్వ చచ్చిపోయిన గురుతు, నాన్న చచ్చిపోయిన గురుతు. అవో గా బిడ్డకేమెరుక తల్లులాలా, అవో పాలకోరకుగా తల్లి అవ్వసాతి నవ్వో అవ్వసాతి నవ్వా, ఇక సదరబట్టే నవ్వా సదరబట్టే నవ్వా, ఇంకా పాల కొరకుగా బిడ్డ అవ్వసాతి తంది పాల గుదిలేసి అగోగా బిడ్డ పాల కొరకు అవ్వసాతి జరుగుతుంటే కోట్ల జనమందరూ ఏడు పాపం. అయ్యయ్యో బిడ్డ కన్నీళ్ళు ఎట్లా వాడానా అని మంత్రి మల్లయ్య అటు ఇటు చూసే అటు ఇటు చూసే ఇక బిడ్డ చెంపాగిచ్చే బిడ్డ చెంపాగిల్లే ఇంకా బిడ్డ చెంపాగిల్లినందుకు కెవ్వనే కెవ్వకూత పెట్టింది. చంద్రాలదేవి కన్నీళ్లు పట్ట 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 ఈ చుక్కల కన్నీళ్లు ముత్యాలు రాలినట్టు రత్న రాలినట్టు వెళ్ళిపోయి ఇక అవ్వ మీద పడుతున్నాయి, నాన్న మీద పడతానై లచ్చన్న జీవితానికి వెళ్ళిపోయినట్టు గా పౌడంపు మారాదు ముత్యాల గన్న జీవితం ఇక సర్గం పోతాదమ్మా సర్గం పోతాదేవి. ఇక ఎలుకొల్లు నీవి ఎనుకొల్లు ముంగడెత్తుకున్నారు, ముంగటోళ్ళు వెనకెత్తుకొని ఎరాల రాజు మగ్గికుండ పట్టుకొని కాట్నాల గడ్డ పెడి చేసి చేయడం యార వచ్చినారు. జోడు జోడు రెండు కాట్నాలు వేసినారు. అగో కాట్న లోపల మాత్రం శపాల పెట్టి కాట్నమైతేనేమో తలొక్క చెక్క మొక్క మీదికెళ్ళి వేస్తారవ్వా, బొందైతేనేమో తలొక్క బిరిగడు మట్టేస్తారు. కాట్న మీదికెళ్ళి ఊరల్లంతా తలొక్క చెక్క మొక్క మీదికెళ్ళి వేసినారు. వరాల రాజాకి ఓత ముట్టి వంట అంటే నీళ్ళ కుండ బుధాన్ని ఎత్తుకొని జోడు రెండు కాట్నాల చుట్టూ మూడు చుట్టూ తిరిగిండు. వెనుక బాధ నీళ్ళ కుండ ఎత్తేసి ఆ కాట్నాల కవ్వా అగ్గి పెట్టావట్టే ఇక అగ్గి పెట్టావట్టే బరబర కట్నాలు ఇక మందవట్టేనేమో అమ్మమ్మ మరి ఏనాడైనా కానీ మాత్రం జోడు రెండు కట్నాలు బర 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 మండుతుంటే మండేటి మంటల్లా మలమల మాడిపోతున్నారా అని గా ఏడెళ్ళ పిల్లగాడు వరాల రాజు గా కాట్నాల కాడకు కుండి కడగంట కన్నీరు పెడుతున్నాడు దేవా. అప్పుడు మాత్రం మంత్రి మల్లయ్య వరాల రాజును దగ్గర తీసుకున్నాడు.